చేద్దాం. చేస్తా, చేస్తాలే. రాయి భాష ఎంత పుణ్యం తెలుసా?
అవునులే.
కోటి తప్పులు క్షమించబడతాయి.
అవునులే.
ఆడ కూడా చేస్తున్నా చూసారా? ఆ కింద డౌన్‌లో మర్రి చెట్టు కదా? పక్కన దారి చేస్తున్నా పోయేటప్పుడు.
ఏది? మిషన్ భలే ఉంది ఇది. బ్యాటరీ.
కట్ చేయి.
Rajendra.
ఆ చెట్టు కట్ చేయి.
నీకు రాదులే.
వస్తదిలే, అతను ఎలక్ట్రీషియన్.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజాసేవ చేస్తున్న ఇద్దరు యువకులకు ధన్యవాదాలు. ఉదయగిరి టు బండగానిపల్లి టు ఉదయగిరి పోయే ఘాట్ రోడ్డున ప్రజాసేవ చేస్తున్న ఇతనికి అందరూ చాలా బెస్ట్ శుభాకాంక్షలు చెప్పడం ఎంతో సేవ చేసి 6000 పెట్టి మిషన్ తెచ్చి బ్యాటరీ ప్రజాసేవ చేస్తున్నందుకు ఎంతోమంది ధన్యవాదాలు చెప్పారు ఫ్రెండ్స్.
ఆ చెట్టు కూడా వేసి, ఆ
కాబట్టి ఇలాంటి ప్రజాసేవ మరికొన్ని చేయాలని మనం కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళని ఆదరించాలని మనం ప్రతి ఒక్కరూ తన వంతు శ్రమదానము చేయాలి అని కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ తరఫున ఫ్రెండ్స్, చాలా రాళ్ళు కూడా తీసేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా ప్రజాసేవ అంటే చాలా ఇబ్బంది పడినాడంట అతను, రెండు సార్లు కింద పడినాడంట. అందుకు అతను ప్రజాసేవ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
అది అలా చెట్టు అయిపోయి వస్తుంది. వద్దు,
అతనికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా ఘాట్ రోడ్డు చాలా కష్టపడుతున్నారు. ఇలా ప్రజాసేవ చిన్న చెట్లను తీసేయడం చాలా
రీసర్వీసింగ్.
వాళ్ళు చెట్లు దొరికాయి ఫ్రెండ్స్.
అలా చెట్టు అయ్యి వస్తుంది. ఆ రన్నింగ్‌లో ఉంది చూడు.
కార్యక్రమం ఫ్రెండ్స్, అలాంటి మరికొన్ని ఎన్నో మంచి పనులు చేయాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. పాపం తన జీవితం ప్రజాసేవ అంకితం చేసుకుంటున్నాడు అతను.
పైకి
కాబట్టి ఇలాంటి ఇంకా మంచి పనులు చేయాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్.
అంతే. అది.
Thanks for watching Smart Rajendra YouTube channel. Subscribe చేసుకున్నందుకు ధన్యవాదాలు friends. Thank you so much. మరికొన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటుంది Smart Rajendra YouTube channel. మీ ముందు మరికొన్ని అప్డేట్స్తో ఉంటుంది. Thank you.